రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి సంక్షేమం అందించడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కృషి ఎంతో అమోఘమైందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ వ్యాఖ్యానించారు. ప్రజలకు ఎంతో మేలు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్ ముందు నారా లోకేష్ చేసే పాదయాత్రలు ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వవని తెలిపారు. లోకేష్ పాదయాత్రతో తమకు ఎలాంటి సమస్య లేదని స్పష్టం చేశారు. రాష్ట్ర రహదారి భద్రతా వారోత్సవాల్లో మంత్రి ఉషశ్రీ చరణ్ పాల్గొన్నారు. జాతీయ భద్రతా వారోత్సవాలపై ఆమె మాట్లాడుతూ ప్రజలు ప్రయాణాల సందర్భంగా భద్రతా ప్రమాణాలను పాటించడం వల్ల చాలా క్షేమంగా వారి గమ్యస్థానాలకు చేరుతారని, రహదారి నియమ నిబంధనలను పాటించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనం నడిపి ర్యాలీ ప్రారంభించారు మంత్రి ఉషశ్రీ చరణ్.
ఆ ఒక తరుణంలో కూడా త్రూ అవుట్ the district కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏదో ఒక రకమైన ప్రోగ్రామ్ చేస్తూ కూడా టూ వీలర్స్ వాళ్ళని, ఫోర్ వీలర్స్ వాళ్ళని, వాళ్ళందరినీ కూడా ఎన్లైట్ చేసే ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. So public how to utilize the rules and regulation, how to follow, మళ్ళీ హెల్మెట్స్ అనేది ఎంత కంపల్సరీగా ఉంటుంది అండ్ ఎట్లు వాడడం దానిపైన కూడా శిక్షణ కూడా జరిగింది. సో దీన్ని సక్సెస్ఫుల్గా మొత్తం జిల్లా మొత్తం కూడా ఈ ప్రోగ్రామ్ని ఈ వారోత్సవాలు ఈరోజు లాస్ట్ డే సక్సెస్ఫుల్గా చేసుకునే దాంట్లో మనం ముందుకు వెళ్ళాం.
ఇరవై ఏడు తారీఖు నారా లోకేష్ యువగళంతో పేరుతో పాదయాత్ర చేస్తుంది.
వాళ్ళ పార్టీ థీమ్ అది వాళ్ళు చేసుకోవచ్చు. బట్ ఆ పాదయాత్ర వల్ల ఎక్కడ కూడా ఎటువంటి ఒక ప్రభావం అయితే ప్రజల్లో ఉండపోదు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ మనందరిది కూడా బలమైన నమ్మకం. ఎందుకంటే ప్రజల్లో అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కూడా ధ్యేయంగానే ఈరోజు మనం పనిచేస్తున్నాం. సో ప్రజలందరూ కూడా the real beneficiaries, ఎవరు కూడా మధ్యలో లేకోకుండా, ఎవరు ప్రమేయం లేకోకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో the real beneficiaries ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెనిఫిషరీ వాళ్ళ అకౌంట్కే ఒక బెనిఫిట్ పోయింది కనుక, ఎందుకంటే ఇప్పుడు కూడా నేను.